హాయ్ ఫ్రెండ్స్, గీజర్ రిపేర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏ విధంగా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. గీజర్ అయితే మనం ప్రాబ్లం ముందే చూసాం ఫ్రెండ్స్, ఫిల్మెంట్ పోయింది, ఫిల్మెంట్ చేంజ్ చేయాలి. చూడండి, నేను కొత్త ఫిల్మెంట్ వేస్తున్నాను, పాత ఫిల్మెంట్ తీసేసి. ఈ filament friends 3 kilo watt, 3 kilo watt filament, spiral filament దీన్ని మారుస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే తీసుకొని కింద వాచర్ అడుగున వచ్చేలాగా చేసుకొని పైన ప్లేట్ వేసుకొని టీ బిట్తోని టైట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి గట్టిగా టైట్ వేయాలి, ఎందుకంటే వాటర్ లీక్ అవుతాయి. వాటర్ లీక్ అవ్వకుండా మీరు మంచిగా బాగా టైట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా ఫ్రెండ్స్, అవి రెండు థర్మాస్టాట్లు, ఆ రెండు కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. నేను ఆల్రెడీ చెక్ చేసి పెట్టుకున్నాను, ప్రాబ్లం ఏంటనేది తెలుసుకోవడం కోసం ముందే ఇప్పాను కాబట్టి నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నాను. రెండు థర్మాస్టాట్లు మంచిగానే ఉన్నవి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫిట్టింగ్ అయిపోయింది కదా ఫిల్మెంట్ది, గీజర్ ఫిల్మెంట్ ఫిట్ చేయటం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కనెక్షన్ ఇవ్వాలి. కనెక్షన్ ఫేసు న్యూట్రల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి థర్మాస్టాట్ నుంచి వస్తుంది, ఒకటి డైరెక్ట్ వస్తుంది. ఇవైతే మనం స్క్రూడ్రైవర్తో ఇచ్చుకోవచ్చు. స్క్రూడ్రైవర్తో టైట్ వేసుకోవాలి, రెండు రెండు టైట్ వేసుకొని మంచిగా లూజ్ కనెక్షన్ లేకుండా టైట్ వేసుకోవాలి. ఎందుకంటే గీజర్ ఎక్కువ వాట్స్ తీసుకుంటుంది, యాంప్స్ ఎక్కువ తీసుకుంటుంది, మళ్ళీ అది వోల్టేజ్ ఎక్కువ కదా ఫ్రెండ్స్. దానివల్ల మనం టైట్ వేయకపోతే లూజ్ కనెక్షన్ ఉండి ఆ వైర్లు కాలే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా అయితే మంచిగా వేసేయండి టైటు. ఇవి రెండు ఇండికేటర్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రెండు ఇండికేటర్లు కూడా చెక్ చేసుకోండి వెలుగుతున్నాయా లేదా అనేది. అవి చెక్ చేసుకొని పెట్టుకోవాలా ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ విధంగా అయితే నేను ఫస్ట్ డ్రమ్ కూడా క్లీన్ చేసుకున్నాను. డ్రమ్ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. మొత్తం అందులో ఫ్లోరైడ్ బాగా ఉంది, దాన్ని మొత్తం క్లీన్ చేసి వాచర్ కూడా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాచర్ క్లీన్ చేయకపోతే అందులో ఫ్లోరైడ్ పడి లీకేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్నైతే శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే క్లీన్ చేసి తూడ్చి మంచిగా పెట్టాను. ఇవి డ్రమ్స్ వచ్చేసి ఫ్రెండ్స్ కొన్ని కాపర్ వస్తాయి, కొన్ని స్టీల్ వస్తాయి. ఇప్పుడైతే మ్యాక్సిమం స్టీల్ డ్రమ్లే వస్తున్నాయి. ఈ అంతకుముందు అయితే ఫ్రెండ్స్ ఫస్ట్లో గీజర్ వచ్చే స్టార్టింగ్లో కాపర్ డ్రమ్మే వచ్చేది. వాటర్ కూడా వాటర్తో స్నానం చేసినా కొంచెం మంచిగా ఉండేవి. ఇప్పుడు వచ్చేవి స్టీల్ డ్రమ్ కాబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అంటారు. కొంతమందికి పడతాయి పడవని ఏదో చెప్తారు, సరే సంథింగ్.
ఫ్రెండ్స్, ఇక చూడండి స్క్రీన్ మీద సీలింగ్ ఫ్యాన్ షోల్డరింగ్ అన్నట్టు. దీనికి కూడా నేను ప్రత్యేకంగా ఒక షార్ట్ వీడియో చేసి పెడదాం అనుకున్నాను, ఇందులో చూపిస్తాను. ఇది షోల్డరింగ్ స్పాట్ వెల్డింగ్ అంటారు దీన్ని. సరే ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని షార్ట్ వీడియో చేసి పెడతాను. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ గీజరు ఫిట్టింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇవి డ్రమ్ము, దాని కింద గ్యాస్ కోల్ పెట్టాలి. గ్యాస్ కోల్ అంటే గ్లాసు సంబంధించింది అనమాట. అది పెట్టేసి పెడితే దేనికి అది ఉపయోగం ఏంటి అని గ్యాస్ కోల్ వల్ల అంటే, డ్రమ్ములు హీట్, డ్రమ్ ఇది బాగా స్టీల్ డ్రమ్ హీట్ అవుతుంది కాబట్టి అది పైన ప్లాస్టిక్ బాడీ వస్తుంది, దానికి టచ్ అవ్వకుండా ఆ హీట్ అనేది అక్కడతోనే ఉంటుంది, ఆ గ్లాస్ కోల్తోనే ఆగిపోతుంది. దానివల్ల ఈ గ్లాస్ కోల్ అనేది పెట్టేస్తాడు, మొత్తం ఫుల్ ఉంటుంది. మరి గీజర్లు అయితే రాలేదు, కొంచెమే వచ్చింది. మరి అది ఏమన్నా ఇదివరకు రిపేర్ చేసిన వాళ్ళు ఏమన్నా తీసి ఉండొచ్చు, తీసారో లేదో, లేదంటే మా కంపెనీ వాళ్ళే అట్లా ఇచ్చారేమో తెలియదు, కానీ కొంచెమే ఉంది. అది నేను అడుగున పెట్టేశాను. క్లాంపులు అయితే టైట్ వేస్తున్నాను, ఎందుకంటే అది కదలకుండా అటు ఇటు కదలకుండా రెండు క్లాంపులు వచ్చాడు, రెండు క్లాంపులు టైట్ వేసాను. టైట్ వేసిన తర్వాత పైన క్యాప్కి రెండు ఇండికేటర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇండికేటర్లు రెడ్ గ్రీన్ ఉంటుంది. ఆ రెడ్ గ్రీన్ ఇండికేటర్ పెట్టేసుకొని రెండు ఇండికేటర్లు ఫిట్ చేసుకోవాలి, దేని ప్లేస్లో అది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఫిట్ చేసుకొని 4 స్క్రూలు ఉంటాయి ఫ్రెండ్స్. 4 స్క్రూలు టైట్ వేసుకోవాలి, బాడీ స్క్రూలు టైట్ వేసుకొని సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్క లైక్ అయినా చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్, మీ లైక్ చాలా మాకు స్ఫూర్తినిస్తుంది. అసలు మా ఛానల్ ఎటు వెళ్తుంది ఏందనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడైతే టెస్ట్ చేశాను బాడీ షాట్, అది బాడీ షాట్ రాదు, ఎందుకంటే మనం కొత్త ఫిల్మెంట్ వేసాం కాబట్టి బాడీ షాట్ అయితే రాదు. చూడండి ఈ విధంగా అయితే టెస్ట్ చేశాను, పూర్తయింది. Thank you friends, thank you for watching, thank you friends.